మరియు పురోహితములోకి అడుగుపెట్టి మొక్కవని కార్యదీక్షతో ప్రతి చిన్న విషయంలో కూడా అనేక అనేక ధర్మ న్యాయ సంబంధ కార్యక్రమాలు చేస్తూ చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరిలోనూ అందరితోనూ కలిసిపోయి పెద్దల సహకార మమకారంతో అనేక విషయములలో మంచి కార్యాచరణతో అందరికీ దిశానిర్దేశం చేస్తూ మార్గాన్ని చూపే మార్గదర్శకుల, కరుణ చూపే కార్యదర్శుల ఉన్న మీరు నిజంగా అందరికీ మార్గదర్శకులు మారుతి వీరభద్ర ప్రసాద్ గారు. భాస్కరస్యథా తేజ అన్న నానుడితో మీరు దినదిన ప్రవర్ధమానమై అందరి మనసులను మనలను చొరగొట్టుకుంటూ అందరి కష్ట నష్టాలలో పాలు పంచుకుంటూ నిష్కల్మషమైనటువంటి కళ, నిష్కల్మషమైనటువంటి మనసు కలవారైన మీరు చాలా సహృదయులు. కష్టాల్లో కడిలలో కూడా బంధాలను, అనుబంధాలను, ఆప్యాయత అనురాగాలను కూడా హక్కున చేర్చుకున్న చుక్కనిలా వెలుగొందిన మీరు మహాపుణ్యమూర్తులు మారుతి వీరభద్ర ప్రసాద్ గారు. ధనమిచ్చినా మదమిచ్చినా మతమిచ్చినా మత్సర్యముమరు హెచ్చును అన్న నానుడితో ఏమాత్రం ఏకీభవించరు వీరు. మీకు ఉన్నదానిలో పేదవారికి దాన ధర్మాలు చేస్తూ ఎవరికైనా ఏదైనా ఆపద వాటిల్లితే నేనున్నాను అంటూ ముందడుగు వేసి అందరితో అనుగుణంగా కలిసిపోతూ వారికి సేవ చేస్తున్న మీ సేవలు శ్లాఘనీయం. దేశంలో విపత్కర పరిస్థితి కరోనా విలయతాండవం చేసిన సమయమున మీ వంతు కృషిగా అందరి సహకారంతో ప్రతి గృహమునకు వెళ్ళి అన్నార్థులను అభాగ్యులను చూసి మీ మనసు ద్రవించి ప్రతి ఒక్కరికి ఆకలి దప్పికలు తీర్చి నేనున్నాను అన్న భరోసా కల్పించి వారి ముఖార విందములో కాంతిరేఖలను గమనించిన వారి వెన్నంటే ఉండి వారి మనసులలో సుస్థిర స్థానం సంపాదించుకున్న మీరు దయా హృదయులు మారుతి వీరభద్ర ప్రసాద్ శర్మ గారు. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా, ఎవరెన్ని ప్రలోభాలకు గురి చేసినా మీరు ఏమాత్రం లెక్క చేయక ముక్కుసూటిగా ఉండి నాది ఒకే మాట ఒకటే బాట అన్నట్లుగా ప్రవర్తించిన మీ వ్యక్తిత్వం నలుదిక్కులా వ్యాపించి అందరి నోట మారుతి వీరభద్ర ప్రసాద్ ఖమ్మం పట్టణ పురోహిత సంఘానికి కలికి తురాయి అని అందరూ అనుకున్న తీరు, అందరినీ అనుకున్నటువంటి మంచితనం అద్భుతం, అమోఘం, ప్రశంసనీయం. ఇన్ని సహృద్భావ కార్యక్రమాలు, ధర్మ కార్యాచరణ అనేక అనేక మందికి మంచి సేవలు చేస్తున్న మీకు, మీ కుటుంబానికి ఆ పరమేశ్వరుడు చల్లని దీవులు ఎల్లవేళలా కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మాంధాత జ్యోతిష్యాలయ నిలయం, మీ దుగ్గిరాల సత్యనారాయణ శర్మ, ఖమ్మం పట్టణ ప్రచార కార్యదర్శులు, పురోహితులు.